చెప్పు, ఎవరన్నా ఉంచుకున్నావా ఏంది? మీకెందుకు వత్తందా డౌటు?
అవునరా, మరి ఎవరినన్నా ఉంచుకుంటే ఎవరన్నా ఆడోళ్లకు అలవాటైతేనే ఓ గిట్లా రాత్రి పగలనుకుంటా తిరుక్కుంటా దోస్తుల సోపతి బంద్ చేసి ఇంటికాడికి వచ్చుడు బంద్ చేసి ఇయో నీ లెక్క తయారవుతారు.
అమ్మ, పిస పిస మాట్లాడకుర్రి. మీరు నా జోలికి రాకుర్రి, నేను మీ జోలికి రాను. జోలికి రాకంటే నువ్వు మాకు పుట్టలేదారా? ఎవరికి పుట్టినవురా మరి? మేము నీ జోలికి రాకపోతే ఎవరి జోలికి రమ్మంటున్నావు? నువ్వు ఆగమైకుంటా తిరుక్కుంటుంటే మేము చూసుకుంటుండమంటున్నావురా? పో, నువ్వు ఏడనన్నా సావు పో, నా ఇంటికి రాకు, దొంగ బాడుకోవు. సరే తియ్యి, మీ ఇంటికి రాంతి. ఆ కడుపున చెడగొట్టినావు కాదురా నువ్వు.
ఆగయ్య ఆగు, కొట్టకాగు.
నన్ను ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు నువ్వు? ఇంటికి రావద్దన్నా కదా, రాకుండా ఉంటది. అల్లా మాట్లాడతాడు మోర్దోపు మాటలు. ఇగో నానా, మర్యాదగా వదిలిపెట్టు చెప్తానా. నేను నీకు రెస్పెక్ట్ ఇస్తున్నా, ఇచ్చినంత వరకు నువ్వు తీసుకో. మళ్ళీ నేను తిరగబడ్డాననుకో చూడిగా. ఏం చేస్తావురా, కొడతావా నన్ను? ఎంత మొగోనివిరా నువ్వు, నా గల్ల పడతావా అయితే?
అరే ఆగురా, ఓ శ్రీనుగా ఆగు.
మరి ఏందమ్మా, నేనేమన్నా చిన్న పోరా నానే? ఇష్టం ఉన్నట్టు చెంపల మీదకి జర్తాండు నన్ను.
అయితే నాన్న కొడితే నువ్వు నాన్న గల్ల పడతావా? కొంచెమన్నా నానన్నా నేనన్నా భయం లేదారా? సిగ్గులేనోడా, థూ, నిన్ను గనకున్నా అయిపోరా. ఒక్కోని పుట్టినవు ఒక్కోని పుట్టినవని గావురంగా జాత్తే ఈ రోజున నువ్వు నాన్న గల్లబట్టి నన్ను ఎదిరిచ్చే మొగోనివైనవన్నమాట. పో, ఏన్నన్నా జావు పో, ఇంట్లోకి రాకు.